నమస్కారం అండి. జీరో టు మిలీనియర్ అవ్వడం ఎలా అనే క్యాప్షన్ చూసినప్పుడు ఫస్ట్ నాకు చిన్న నవ్వు వచ్చింది. ఎందుకంటే మీరు లక్షాధికారి ఎలా, కోటీశ్వరు ఎలా అనేది జనరల్గా చాలామంది క్యాప్షన్లు పెడతారు. కానీ ఈ రోజు నేను ఈ మీటింగ్ రావడానికి కారణం, ముఖ్య కారణం జమీరుద్దీన్ ఈ రోజు ఇచ్చిన స్పీచ్ కానీ ఇచ్చిన సబ్జెక్ట్ కానీ చూస్తే I'm very happy. ఎందుకంటే మార్కెటింగ్లో నేను తొంభై తొమ్మిది నుంచి మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్నాను. నాకే చాలా తెలియని విషయాల్ని మా నా స్టూడెంట్ నాకు చెప్పిన చెప్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది. నాకు తెలిసింది చాలా తక్కువ అని తెలిసింది, తెలుసుకోవాల్సింది చాలా ఉందని తెలిసింది. ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న డిజిటల్ జీవితంలో ఈ డిజిటల్ మార్కెటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఎంతవరకు మార్కెటింగ్ వాళ్ళకి ఉపయోగపడుతుందని ప్రతిదీ వివరించిన నా స్టూడెంట్ అని చెప్పుకోవడం నాకు ఎంతో గొప్పగా ఉంది. నాకు జమీరుద్దీన్, it's very great for you. చాలా బాగా చెప్పావు. ఈ సబ్జెక్ట్ ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యే విధంగా నా సాయశక్తుల నేను కూడా ప్రయత్నం చేస్తాను. నీతో పాటు కలిసి పనిచేయడానికి నేను ఎంతో సంతోషపడతాను. Thank you, thank you so much.